హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికెపాడు గ్రామం నుంచి Venkateswarlu గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికెపాడు గ్రామం నుంచి Venkateswarlu గారు మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. మీకు వీడియోలో చూస్తున్నటువంటి 2 పుంజులు కూడా ఇవి 2 అమ్మకానికి పెట్టారు. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో నల్ల కక్కిర, రెండోది ఎర్ర కక్కిర అని చెప్తున్నారండి. ఈ 2 పుంజుల రంగులు ఇవి, నల్ల కక్కిర అలాగే ఎర్ర కక్కిరగా చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక నేను 2 పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. ఈ 2 పుంజుల యొక్క యావరేజ్ వివరాలు చెప్తాను. ఎత్తు విషయం తీసుకుంటే కనుక 22.5 నుంచి 23 దాకా ఉంటాయని చెప్తున్నారండి. 22.5 to 23గా వీటి యొక్క హైట్లు ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువుల విషయం తీసుకుంటే కనుక 3 నుంచి 3.5 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారండి. 3 to 3.5 kgs బిలోగా వీటి యొక్క వెయిట్ ఉంటాయని చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఒక్కో పుంజు యొక్క వయసు వచ్చేసి 13 నెలల వయసు గల పుంజులు చెప్తున్నారండి. 13 మంత్స్గా ఈ పుంజుల యొక్క ఏజ్ చెప్తున్నారు. ఒక్కో పుంజు యొక్క ఏజ్ అండి ఇది 13 మంత్స్ అండి, 13 నెలల వయసు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్క పుంజు యొక్క ధర వచ్చేసి 5,000 రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 5,000 రూపీస్ చెప్తున్నారండి. ఒక్కొక్క పుంజు యొక్క ధర 5,000 రూపాయలండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ 2 పుంజులు కలిపి తీసుకుంటే, ఎవరన్నా ఒక్కళ్ళే కనుక 2 పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ఎనికెపాడు గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే Venkateswarlu గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.